కూటమికి అసలు ఎందుకు ఓటేయాలంటారు? జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమికి ప్రజలు ఎందుకు ఓటు వేయాలంటారు Pawan Kalyan?
అసలు జగన్కి ఎందుకు ఓటు వేయకూడదో చెప్తా, అప్పుడు చెప్తాను కూటమికి ఎందుకు ఓటు వేయాలో.
అంటే జగన్మోహన్ రెడ్డి నేనుంటేనే సంక్షేమం నడిచిద్ది, నేనుంటేనే మీకు వరాలు వస్తాయి, వాళ్ళుంటే రావు.
జగన్ అర్థం చేసుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది, సంక్షేమం అనేది జగన్ ఏమంటుందని పెన్సిలిన్ కనిపెట్టిన లాగా, లేదంటే రై విమానం కనిపెట్టిన రైట్ బ్రదర్స్ లాగా మాట్లాడుతూ సంక్షేమం తనే కనిపెట్టినట్టు. సంక్షేమం అనేది బేసిక్గా ఈ మూల ఈ నేల తాలూకు మూల లక్షణం
ఎస్, అది ఇప్పుడు కాదు, ఇప్పుడు నుంచే ఉందని ఉంది.
ఎప్పటి నుంచో ఉంది. ఇది అది సర్వ సర్వేజనో సుఖినో భవంతు అనుకుంటాం, అందరూ బాగుండాలని కోరుకుంటాం. అంటే ముందుగా ఏముంటుంది, నువ్వు ముందుగా పొరుగు వాడిని ప్రేమించంటావు. ఎందుకు ప్రేమించమంటావు? వాడు బాగుంటే నువ్వు బాగుంటావు. ఇవన్నీ అనాదిగా బైబిల్ కావచ్చు, హిందూ ధర్మం కావచ్చు, ఈ దేశం ప్రాచీన ధర్మం కావచ్చు, ఇది ఎదుటి మనిషి సుఖాన్ని కాంక్షిస్తుంది. జగన్ కాదు ఫస్ట్. నిజంగా సుఖాన్ని కాంక్షించేవాడు ఎవడు కూడా ఎదుటివాడి బాగుండాలని కూడా ఎక్కువ చెప్పడు, చేస్తాడు.
చేస్తారు.
ఇప్పుడు నేనే ఉన్నా, కౌలు రైతుల కోసం నేను చేశానని చెప్పి ఓ కూర్చొని మాట్లాడను. సింపుల్గా ఏం చేశాను, నిలబడ్డా. ఇప్పుడు అలాంటిది సంక్షేమం అనేది ఎవరు నేర్పించారు?
రకమైన బాధ అంటే మీరు పోయినప్పుడు ఓదారుస్తున్నప్పుడు, అట్లాగే ఎవరైతే నిధి జనసేన పార్టీలో ఎవరైనా చనిపోయినటువంటి వాళ్ళ కార్యకర్తలకు నిధి, అసలు అవన్నీ అంటే బయట ప్రపంచానికి చాలామందికి తెలియదు. మీరు అవన్నీ సొంత డబ్బులు పెట్టి తీసుకుని, ఏ పార్టీ భారతదేశంలో సొంత నిధులతో అధికారంలో రాకుండా ఖర్చు పెట్టింది లేదు. కానీ Pawan Kalyan గారు వాటన్నిటి విషయంలో ముందుకు వస్తారు. కానీ అందరు అందరి చేత మళ్ళీ మీరే తిట్లు తినేటువంటి పరిస్థితి కూడా వీళ్ళు తీసుకొస్తున్నారు.
ఎందుకు అంతకని పెడతారు?
భయపడుతున్నారంటారా?
భయపడతారు, భయపెట్టేయడం, భయ భయపెట్ట భయపెట్టడం అంటే ఇలాంటి వ్యక్తులు చాలా మంది చూసిస్తున్నారు.
ఓకే.
సంక్షేమం అనేది జగన్ కనిపెట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ ఏజ్ పెన్షనే ఉంది. ఓల్డ్ ఏజ్ పెన్షన్ మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి రెండు సంవత్సరాల కొద్ది నెలలు ఉన్నారు ఆయన, మన దామోదరం సంజీవయ్య గారు, దళిత ముఖ్యమంత్రి, దళిత కులాలకు చెందిన ముఖ్యమంత్రి.
అవును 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 అవును
ఆయన వృద్ధాప్య పెన్షన్ ఆయన పట్టుకొచ్చారు.
తెచ్చుకొచ్చారు.
సో అట్లాగా ప్రతి ఒక్క వచ్చి ప్రభుత్వం ఇప్పుడు ఏ పథకాలు ఈరోజు చూసినా, గోరుముద్ద పథకం కూడా చూసుకుంటే దాదాపు అన్ని పథకాలు కేంద్రం నుంచి వస్తున్న పథకాలు. ఆడబిడ్డకి చదువు కానీ ఇవన్నీ ఏదైనా సరే కేంద్ర పథకాలు.
కేంద్ర పథకాలు.
వీళ్ళు తెలుగుకి మార్చుకొని చేస్తారు. అఫ్కోర్స్ వీళ్ళు కొంత డబ్బు అని, అది ఏంటి సొంత జేబులో డబ్బులు అని పెట్టట్లా, ప్రజల నుంచి వచ్చిన ట్యాక్స్ డబ్బులు పెట్టాలి. కొన్ని పథకాలు పెట్టకపోతే అవి కూడా ఆగిపోతున్నాయి. పెన్షన్ ఆగిపోద్ది అని అనటానికి, సంక్షేమం ఆగిపోద్ది, సంక్షేమం చేయరంటానికి నిజంగా ప్రజా సంక్షేమం కోరుకునేవాడు ఇసుకను దోచేయడు.
నిజంగా ప్రజా సంక్షేమం కోరుకునేవాడు ఇంత అడ్డగోలుగా మద్యం అక్రమ కల్తీ మద్యాన్ని ఒక తన కంపెనీల ద్వారా పెట్టడం, ఇవన్నీ ఏంటంటే వీళ్ళు కూర్చోబెట్టి సంక్షేమం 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 అని.
అవును.
సంక్షేమం ఇతను కనిపెట్టింది కాదు. సంక్షేమం మేము ఉన్నా లేకపోయినా సంక్షేమం ఎవరు వచ్చినా చేయాల్సిందే. అది ఏ స్థాయిలో చెయ్యాలి అనేది అభివృద్ధి ఉండాలి, సంక్షేమం పక్క పక్కన ఉండాలి. ఇప్పుడు నేనే కౌలు రైతులకు ఇవ్వగలిగానంటే కొంత సంపాదన సృష్టించా, సంపాదన ఇవ్వగలిగా.
ఇచ్చారు.
పార్టీకి ఇవ్వగలిగానంటే నేను కొంత సంపాదన సృష్టించాను.
పోలవరానికి ఎందుకు ఇచ్చారు? పోలవరానికి కూడా ఇచ్చారు కోటి రూపాయలు.
పోలవరం ఎందుకు ఇచ్చానంటే నేను గజేంద్ర సింగ్ షెకావత్ గారితో మాట్లాడినప్పుడు ఆయన ఆయన చెప్పిన ఆయన మాటలకు అర్థమైంది ఏంటంటే, పోలవరం ప్రాజెక్టుకి డబ్బులు పరంగా ఇష్యూ కాదు, అది తీసేయచ్చు. Issue is R and R package.
Okay, R and R package సమస్య
అదేంటవుద్దంటే మన అది పోలవరం ఒప్పుకునేటప్పటికి two thousand thirteen land acquisition act కింద పట్టరాలి. ఇప్పుడు ఎందుకు ముప్పై మూడు వేల కోట్లు ఎందుకు అవుతుందంటే two thousand thirteen land acquisition act భూసేకరణ చట్టం పరిధిలో వస్తుంది. యాక్చువల్లీ అది మంచిదే, కానీ డబ్బులు ఎంత ఉంటే ఆకాశాన్ని ఉంటే ముప్పై మూడు వేల కోట్లు.
వస్తుంది కాబట్టి.
బట్ నేనేమంటానంటే నువ్వు ఒక మద్యాన్ని అమ్మినప్పుడు నలభై వేల కోట్లు ఉన్నప్పుడు ఆదాయం ఉంది, ఎక్కడ డబ్బు ఉంది, అక్కడ రాష్ట్రంలో ఆదాయం ఉంది.
ఉంది, డబ్బులు ఉన్నాయి అక్కడ. ఇసుకలో డబ్బులు ఉన్నాయి, మధ్యలో డబ్బులు ఉన్నాయి.
దాంట్లో అలాగే నువ్వు నల అరవై రూపాయలకి ఒక కోట అమ్మి నువ్వు రెండు వందలకి నువ్వు పెట్టినప్పుడు జనం కొనగలుగుతున్నప్పుడు, అలాంటిది పోలవరం సెస్ అని చెప్పి మనం ఒక ప్రతిపాదన చేస్తే అందరం కలిసి తలా ఒక ఒక సర్టన్ అమౌంట్ ఒక నిర్ణీతమైన సమయానికి కాలానికి మనం పెడితే ఎంతసేపు అది పూర్తి చేయడం మనందరి బాధ్యత.
రూపాయి.
అందరం ఏమంటున్నాం, పోలవరం దానికి జాతీయ హోదా కల్పించాలి, లేదంటే రాష్ట్రానికి అది వరం అంటాం. మరి అలాంటప్పుడు రాష్ట్రాన్ని మొత్తానికి అది బెనిఫిట్ అయినప్పుడు ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకోవాలి. సో నేను సంపాదించేవాడిని కాబట్టి నేను కోటి రూపాయలు ఇచ్చాను, అనౌన్స్ చేశాను.
ఓకే.